ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు స్తోత్రములు. ఈనాటి దేవుని వాగ్దానం: అడుగుడు మీకు అనుగ్రహింపబడును, వెదకుడు మీకు దొరకును, తట్టుడు మీకు తెరవబడును. లూకా గ్రంథము 11వ అధ్యాయము 9వ వచనము. ఈనాటి ధ్యానాంశం: ప్రియ సహోదరి సహోదరులారా, ప్రార్థన పూర్వకముగా వినయముతో తండ్రి దేవుని ప్రార్థించి అడిగినచో మనకు అనుగ్రహించబడును. అట్లే పరలోక రాజ్యము చేరుటకు మార్గమును అన్వేషించినచో మనకు మార్గము దొరుకును. మరియు పరలోకమున ప్రవేశించుటకు తట్టిన ద్వారములు తెరువబడును. కావున ప్రార్థన పూర్వకంగా మలినము లేని మనస్సులతో నిస్వార్థముతో ఆయనను అడిగిన, వెదకిన, తట్టిన ప్రతి ద్వారము తెరువబడును. కనుక చిత్తశుద్ధితో అట్లు జీవించుటకు శ్రమించుదాం. మనము మన బిడ్డలను ఏ విధంగానైతే ప్రేమిస్తూ ఉంటామో తండ్రి దేవుడు కూడా మనలనందరినీ అదే విధంగా సమానంగా ఎటువంటి భేదాలు లేకుండా ప్రేమిస్తూ ఉంటారు. తండ్రి దేవుణ్ణి మనం ఏది అడిగినా కూడా మనకు సమకూరుస్తూ ఉంటారు. మనము ఎప్పుడైతే ఇటువంటి బంధాన్ని కలిగి ఉంటామో అప్పుడు తండ్రి దేవుడు తన పవిత్రాత్మ అభిషేకాన్ని మనపై కురిపిస్తూ ఉంటారు. తల్లిదండ్రులు తమ బిడ్డల భవిష్యత్తు బాగుండాలని వారి గురించి ఆలోచిస్తూ వారు అడిగిన ప్రతిది వారికి సమకూరుస్తూ ఉంటారు. తల్లిదండ్రులు ఏది చేసినా కూడా బిడ్డల భవిష్యత్తు బాగుండాలనేది వారి తాపత్రయం. తమ చిన్న చిన్న ఆనందాలను వారి బిడ్డల ముఖంలో చూస్తూ సంతోషపడుతుంటారు. అదే విధంగా తండ్రి దేవుడు కూడా తన బిడ్డల సంతోషాన్ని కోరుకుంటూ వారి సంతోషంలో తన సంతోషాన్ని చూస్తూ ఉంటారు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసు ప్రభువు తన శిష్యులకు ప్రార్థన నేర్చిన విధంగా మనము తండ్రి దేవుని చెంతకు మనం పరిశుద్ధ హృదయాలతో వస్తూ ఉన్నామా లేదా అని ఆలోచించుకుందాం. దేవుడు మనలను అందరినీ సమానంగా ప్రేమిస్తున్నారు. కనుక ఆ ప్రేమను అంగీకరించి జీవించుదాం. ఆమెన్.